అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం చాలా ఈజీగా క్విక్గా అయిపోయే టేస్టీగా ఉండే ఎగ్ పొరుటు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఇందులో ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులో ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక ఎండుమిర్చి ముక్కలు వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ తాలింపుని వేయించుకోవాలి. ఇది చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సన్నగా తరిగిన ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఎగ్ పొరుటు నీచు వాసన రాకుండా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేను 3 గుడ్లతో పొరుటు చేస్తున్నానండి. దానికి మెజర్మెంట్స్ నేను చెప్తున్నాను. పర్సన్స్ ఎక్కువ ఉంటే గనక మీరు ఆనియన్ క్వాంటిటీ, ఎగ్ క్వాంటిటీ, అలాగే గ్రీన్ చిల్లీ క్వాంటిటీ పెంచుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. కొంతమంది హై ఫ్లేమ్లో పెట్టి వేపేసుకుంటూ ఉంటారు. అందువల్ల చేదొస్తుంది తప్ప ఎగ్ పొరుటు కమ్మగా ఉండదని నేను ఎప్పుడూ ఇలా చేస్తూ ఉంటాను. ఒకసారి ఈ స్టైల్లో కూడా ట్రై చేయండి. ఎలా ఉంటుందో ఎగ్ పొరుటు మీకు చాలా చాలా నచ్చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇందులో ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. కారం మొత్తం ఆనియన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. అప్పుడే పొరుటు కమ్మగా ఉంటుంది. పొరుటేగా ఎవరికి రాందే అని అనుకోకండి. ఒకసారి ఈ స్టైల్ కూడా ట్రై చేయండి. ఇలా 3 గుడ్లు తీసుకుని ఇలా మనం ఉల్లిపాయ ముద్ద దగ్గరికి చేర్చి పైన పోసేసి వీటిని కదపకుండా మూత పెట్టేసేయండి ఒక 5 నిమిషాల పాటు. ఆవిరి మీద మనకి గుడ్డు కుక్ అయితే మనకి పెద్ద పెద్ద బబుల్స్ లాగా చక్కగా ముక్కలు ముక్కలుగా వస్తుంది. అదే మనం చితర చితర చేసేసామనుకోండి, పొరుటు మరీ సన్నగా అయిపోతుంది. పెద్ద పెద్ద ముక్కలైతే అన్నంలో కలుపుకునేటప్పుడైనా చపాతీలోకి తినేటప్పుడైనా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇలా మనకి ఆవిరి మీద కుక్ అయ్యాక మనం ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా చేసుకునే పొరుట్ని ఒక్కసారి కలిపేసుకుంటే అయిపోయినట్టే మన పొరుటు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా అన్నంతో, చపాతీతో, బ్రెడ్తో దేంతో తిన్నా కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు తప్పకుండా చెప్పండి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏదైనా రెసిపీ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, చేసుకుందాం. Thank you.